మీరందరూ సముద్రంలో ఉండే anglerfishల గురించి వినే ఉంటారు కదా. చీకటి లోతుల్లో ఉండే తల మీద ఒక చిన్న వెలుగు పెట్టుకొని ఆహారం పట్టుకునే ఆ విచిత్రమైన చేపల గురించి. ఇప్పుడు ఈ anglerfishలలో మూడు కొత్త రకాల గురించి శాస్త్రవేత్తలు కనుగొన్నారు. వాటి గురించి వినగానే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మొదటిది హిమంటోలఫస్ కలామి. ఇది 2022లో కనుగొన్న ఒక కొత్త రకం anglerfish. ఇది మన భారతదేశంలోని అండమాన్ అండ్ నికోబార్ దీవుల సముద్రంలో దాదాపు 1000 మీటర్ల లోతులో కనిపించింది. మన మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు మీదుగా ఈ చేపకు కలామి అని పేరు పెట్టారు. ఇది ఒక ఫీమేల్ ఫిష్ అయితే సుమారు 50 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. పురుష చేప మాత్రం చాలా చిన్నది, కేవలం కొన్ని సెంటీమీటర్లలోనే ఉంటుంది. ఇది తల మీద ఉండే వెలుగు భాగం అంటే ల్యూర్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే దీన్ని ఇతర anglerfishల కంటే వేరు అని గుర్తించారు. రెండవది గిగాంటాక్టిస్ పారెస్కా. ఇది అమెరికాలోని హవాయి విశ్వవిద్యాలయ పరిశోధకులు ఇటీవల కనుగొన్నారు. ఇది సముద్రం లోతుల్లో అబైసల్ జోన్లో జీవించే చేప. ఇది కూడా anglerfishల కుటుంబానికి చెందినది. కానీ దీని ల్యూర్ అంటే వెలుగు పాయింట్ రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి వెలిగించేది, మరొకటి వెలుగులేని అంటే మోసం చేసే బైట్. ఇది ఇప్పటి వరకు ఏ anglerfishలోనూ చూడని ప్రత్యేకత. దీని ద్వారా అది చిన్న చేపలను లేదా బలిని ఆకర్షించడంలో చాలా తెలివిగా ఉంటుంది. ఇక మూడవది hump back anglerfish, Melanocetus johnsonii అని కూడా అంటారు. ఇది కొత్త స్పీసీస్ కాదు, కానీ తాజాగా దీని వీడియో టెనరిఫే దీవి సముద్రంలో షూట్ చేశారు. ఇంత లోతు సముద్రంలో ఉండే చేప బయటకు కనిపించడం చాలా అరుదు. ఇది సుమారు 15 సెంటీమీటర్ల పొడవు ఉన్న ఒక ఫీమేల్ anglerfish. సాధారణంగా ఇవి 200 నుండి 2000 మీటర్ల లోతులో జీవిస్తాయి. తమ వెలుగు పాయింట్ ద్వారా ఆహారం దగ్గరికి రాగానే దాన్ని ఒక్క క్షణంలో మింగేస్తాయి. ఈ వీడియో చూసిన సముద్ర జీవ శాస్త్రవేత్తలు దీన్ని నేచర్ వండర్ అని పిలుస్తున్నారు. చివరిగా ఇలాంటి సముద్ర అద్భుతాల గురించి తెలుసుకోవడం మనకు సముద్ర జీవ వైవిధ్యాన్ని గుర్తు చేస్తుంది. ప్రతిసారి ఒక కొత్త స్పీషీస్ను కనుగొనబడితే అది మనకు ప్రకృతిలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని చెబుతుంది. మీరు దీని ద్వారా ఏదైనా కొత్తది నేర్చుకుంటే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.